ఒకప్పుడు తులసీదాస్ అని రామభక్తుడు అలా నడుచుకొని వెళ్తున్నాడమ్మా. వెళ్తూ ఉంటే ఒక స్త్రీ వచ్చి ఆయన కాళ్ళ మీద పడుతుంది. అనుకోకుండా ఆయన నోటంట దీర్ఘ సుమంగళీ భవ అని దీవిస్తాడు. స్వామి, ఏంటి మీరు నన్ను ఇలా దీవించారు? అదిగో నా భర్త చనిపోయాడు, అతను తీసుకొని వెళ్తున్నారు, నన్ను మీరు ఎలా దీవించారు ఏంటి స్వామి అంటే, అమ్మ నేను అసత్యం పలకను, నా నోట ఇది రాముడే పలికించాడు, పదమ్మ నీ భర్త ఎక్కడున్నాడో చూద్దామని చెప్పి అతని దగ్గర తీసుకెళ్లి రాముడు ధ్యానించి అతన్ని బతికిస్తాడు. ఈ సంగతి అక్బర్ బాదుషాకు తెలుస్తుంది. అతను ఏం చేస్తాడంటే తక్షణం తులసీదాసుని ఇక్కడ తీసుకురండి అని అంటాడు. ఆ తులసీదాసు ఆ సభకు వస్తాడు. తులసీదాసు నీకు చాలా మహిమలు తెలుసు కదా, రామ మహిమలు తెలుసట కదా, మాకు కొన్ని చూపెట్టవా అంటాడు. ప్రభు నేను రామ భక్తుడినే తప్ప నేను మహిమలు చూపెట్టడం నాకేం తెలియదు ప్రభు అని అంటాడు. కాదు మాకు చూపెట్టవలసిందే అంటాడు. లేదు ప్రభు అని అంటాడు. అప్పుడు అక్బర్ బాదుషా అతన్ని బంధించండి అని అంటాడు. ఇతను ప్రభు రామచంద్ర ఏంటి నాకు ఈ పరిస్థితి, నేను ఏం చేయను అని ధ్యానంలో ఉండిపోతాడు. అప్పుడు చూడమ్మా ఎక్కడి నుంచి వస్తాయో బోల్డంటి కోతులు వచ్చి సభను మొత్తం బీభత్సం చేసేస్తుంటాయి. అక్బర్ బాద్షా పక్కనున్న మంత్రి అంటాడు, ప్రభు ఇప్పటికన్నా మీకు అర్థమైందా, ఇదే రామమహిమ అంటేని, చూడండి అతను మహాపరమ భక్తుడు, రామభక్తుడు, మీరు ఎప్పటికన్నా వెళ్ళి అతని క్షమాపణ అడగండి ప్రభు అని అంటే తక్షణం అతను వచ్చి, తులసీదాసు నన్ను క్షమించవా, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, ఈ కోతుల బీభత్సం నేను భరించలేను అని అంటే అప్పుడు అతను చూసి రాముడిని ప్రార్థిస్తాడు. ఎక్కడ కోతులు అక్కడే మాయమైపోతాయి. అతను ఎదురుగుండా పెద్ద హనుమంతుడు ప్రత్యక్షం అవుతాడు అతనికి. అతన్ని చూసి హనుమాన్ చాలీసా అనర్గళంగా రచిస్తాడు. హనుమంతుడు అడుగుతాడు, తులసీదాసు నీకేం కావాలి చెప్పు అంటాడు. నాకేం వద్దు, ఈ హనుమాన్ చాలీసా ప్రతి ఇంటిలోనే ఉండాలి, అందరూ చదువుకోవాలా, అదొక్కటే నాకు కావాలి ప్రభు అంటాడు. ఈ హనుమాన్ చాలీసా రచించి దాదాపు 500 సంవత్సరాలు అవుతుందమ్మా. ప్రతి ఇంటిలోనే ఉంది, అందరూ చదువుకుంటున్నారు. అంత మహిమ గలది హనుమాన్ చాలీసా.